హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనంటే మీ చేపలక్కని. నేనైతే మొత్తానికైతే మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలా అని నేను కూడా బాగున్నానండి. నేనైతే మొత్తానికైతే మా మా అక్క మా బావ వాళ్ళ ఊరికైతే వచ్చానండి. వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే మహానంది దగ్గర చెంచులక్ష్మి అని గూడెం ఉందండి. ఆ గూడెంలో అయితే ఉన్నారండి. ఆ గూడెమే అండి. ఆ గూడానికి అయితే నేను వచ్చానండి ఈరోజు. ఇక్కడ ఏంటంటే మా వాళ్ళు చేసే పద్ధతిలో అమ్మవార్లని ఎలా పూజించారు, అమ్మవార్లకు బోనాలు ఎలా ఎత్తుతారు అనేది మనకైతే ఒక చూపిస్తానండి మీకు ఈరోజు నేను. ఇక్కడైతే గూడెం మొత్తం అయితే అమ్మవారికి అయితే బోనాలు అయితే ఎత్తుతారండి. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం అయితే ఇక్కడైతే అమ్మవార్లని ఎలా పూజించేది, అమ్మవార్లకు బోనాలు ఎత్తేది. ఈసారి ఏంటంటే అమ్మవారికి గుండం అనేది, అగ్నిగుండం అనేది ఏర్పాటు చేసిరండి. అమ్మవారు వచ్చిన వాళ్ళైతే ఆ గుండంలో నడిచి వెళ్తారంటండి. మన నేనైతే అది చూడ్డానికి వచ్చానండి. అమ్మవారు అమ్మవారు వచ్చిన వాళ్ళైతే అగ్నిగుండంలో నడుస్తారంటండి అని చాలా వరకు అనుకుంటుంటే నేను కూడా ఇన్ని వచ్చాను. మీకైతే వీడియోలు అయితే చూపిస్తానండి. అమ్మవారికి బోనాలు ఎత్తేది, అగ్నిగుండంలో నడిచేది అయితే మీకైతే చూపిస్తాను కంపల్సరీగా. మీకు చూపించడానికి నేనైతే వచ్చానండి ఇక్కడ మన గూడానికి. ఇక్కడ గూడెం అంటే అంత మిద్దెలు, ఒక్క మిద్దె కూడా లేదండి. మొత్తం అయితే గుడిసెలేనండి. ఎందుకంటే మా వాళ్ళు ఇక్కడైతే ఇలాగే ఉన్నారండి. ఇంకా ఇక్కడైతే పెద్ద మనిషి చాలా బాగా ఏర్పాటు చేశాడండి గుడాన్ని. ఎందుకంటే ఈ గూడెంలో అయితే ఆ కులం అంటే కులాలు ఏ కులాలు లేవండి, మా కులమే ఉంటుందండి ఇక్కడ. చూడండి, చాలా వరకు గుడిసెలండి అన్ని, మొత్తం తాటాకు గుడిసెలేనండి. చూడండి, మొత్తం తాటాకు గుడిసెలే. కానీ ఇక్కడ ఉండేది మన వాళ్ళు అందరు గుడిసెలలో ఉన్నారండి. ఇక్కడ ఎవరికైతే బిల్డింగులు లేవు, మిద్దెలు లేవు, ఏం లేవండి.
ఏందా కావాలా కావాలా కెమెరాలు తీస్తున్నావు?
చూడండి, మా అన్న డ్రింక్ డ్రింక్ చేశాడండి.
డ్రింక్ ఫుల్ కొట్టదు ఇంక ఇప్పుడు. డ్రింక్ మామూలు కొడతా. ఓడొచ్చినోడు ఒప్పుకునేదే జరగదు.
చూడండి, హాయ్ చెప్పు మనలకి, బాయ్ చెప్పు.
హాయ్ బాయ్. ఫుల్ డ్రింక్లు అంట మనం ఎనీ టైం.
చూడండి, ఇక్కడైతే మన వాళ్ళు మన గూడెం అండి ఇది. చూడండి, మొత్తానికైతే ఇక్కడైతే బోనాలు పెట్టడానికి అయితే రెడీ చేస్తున్నారు. చూడండి, నైవేద్యం వండడానికి అమ్మవారికి. చూడండి, ఈ గూడెంలో ఎంతమంది ఉంటే అంతమంది, ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలు వచ్చి ఇక్కడైతే బోనాలకైతే రెడీ చేస్తున్నారండి. చూడండి, మా సైడ్ అయితే మేము అమ్మవార్లకైతే ఇలాగే మా వాళ్ళు ఇలాగే చేస్తారండి. చూడండి, అన్ని కొత్త కుండలే పెట్టారు. ఈ బోనాలు తీసుకెళ్ళేటప్పుడు మీకు ఒకసారి చూపిస్తానండి. ఆ ఏమి గుండము, అగ్నిగుండమా? అగ్నిగుండంలో అయితే బోనాలు ఎత్తుకొని అక్కడ ఉండే ఆడవాళ్ళు అయితే వెళ్తారండి. మీకైతే అగ్నిగుండము నడిచేదైతే చూపిస్తాను చూడండి. సరిగా ఒక యాభై మంది ఉంటారండి ఇక్కడ, యాభైకి పైనే ఉంటారు. బోనాలు అయితే అమ్మవారికి ఎలా ఎత్తుకుపోయేది మీకైతే చూపిస్తాను నేను చూడండి. వీళ్ళు రౌండ్ ఉంటే బాగుండు లే.
సేమ్ సేమ్
నా దాంట్లో బాగా కనబడుతుంది కదా, కొంచెం పెద్దగా ఉంది కాబట్టి.
అది
చూడండి బోనాలకైతే రెడీ చేస్తున్నారండి వీళ్ళు, బోనాలు తీసుకెళ్ళడానికి అమ్మవారికి. చూడండి ఈయన మళ్ళా స్వామి స్వామి అంట, ఈయనైతే ఇక్కడైతే వాళ్ళకైతే చెప్తున్నాడు.
వస్తుందా? ఇట్లా రౌండ్ మొత్తం మొత్తం రౌండ్ ప్లాన్ మొత్తం కవర్ చేయాలి.
చూడండి గూడెం చాలా చిన్న గూడెం అండి ఇది. ఈ గూడెంలో అయితే వీళ్ళైతే ఇలాగే చేస్తారండి. చూడండి మనకు ఇక్కడ టెంట్ అయితే ఎలా వేశారో, పరద అయితే బాగా వేశారండి. ఎందుకంటే ఇది వర్షాకాలం కాబట్టి పరద అయితే వేసేసారు. చూడండి మా ఆడపిల్ల అయితే పొయ్యి అయితే పూజించిందండి.
లేదు, నువ్వు అడిగిన కానీ లేదు, అటు తట్ల పోతుంది ఇప్పుడు. లేదు లేదు,
ఆ పైపు మచ్చగా అవుతుంది, ముట్టియండి.
మళ్ళీ మా అమ్మ పట్టించుకోవాలి.
మే వీళ్ళు ఎవరు మేము గొడుగు పెడతారు, గొడుగుది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే అమ్మవార్లకైతే వీళ్ళైతే గొడుగులని ముక్కుబడి ఉందంట వాళ్ళకి. వీళ్ళైతే ముక్కుబడి కానీ గొడుగులు అయితే తీసుకెళ్తున్నారు చూడండి. చూడండి అక్కడైతే మనమైతే మీకైతే ఇంకా అంతవరకు అయితే అమ్మవారిని అయితే చూపించలేదండి. మీకైతే అమ్మవారిని అయితే చూపిస్తాను. ఇక్కడైతే సత్యంగా కొలుస్తారండి అమ్మ అమ్మవార్లని.
ఏటలు కూడా పెడతారంటండి. ఈ ఏటలు కూడా వాళ్ళకేనంట, అమ్మవార్లకేనంట ఏటలు కూడా. ఇది మనకి ఈ కార్యక్రమం అయితే ఎక్కడ కాదండి జరిగేది, మనకు నంద్యాల జిల్లా మహానంది మండలం చెంచులక్ష్మి గ్రామం అనే ఫారెస్టర్లో ఉందండి గూడెం ఇది. ఈ గూడెంలో అయితే మనకైతే ఇక్కడైతే అమ్మవార్లకైతే ఇలాగే చేస్తారండి. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు చాలా సత్యంగా ఉందంట. అందుకు కాబట్టి గుండం కూడా, ఓం గుండం కూడా రెడీ చేశారంట, పెద్ద గుండము. ఆ గుండంలో అయితే వెళ్తారంటండి వీళ్ళందరూ. మీకైతే ఒకసారి చూపిస్తాను నేను, చూడండి. చూడండి, మనమైతే ఇక్కడైతే అడవిలోకేనండి వెళ్ళేది. అందుకే ఇక్కడైతే డెకరేషన్ చాలా బాగా చేశారు. మనమైతే ఆ కనపచ్చే డెకరేషన్ వైపే మనమైతే వెళ్ళేది. ఆ దేవత కూడా చాలా సత్యంగా ఉంటారంటే గుండం అన్ని ఏర్పాటు చేశారంట. నేనైతే ఇప్పుడైతే వెళ్తున్నానండి మీకు చూపించడానికి. చూడండి, మేమైతే మొత్తానికైతే అమ్మ అక్కడైతే దేవతలు ఉన్నారంట కదండి, అక్కడికైతే మిమ్మల్ని అయితే తీసుకెళ్తున్నాను మీకైతే చూపించడానికి. ఏ అక్కడ ఏమేమి దేవతలు ఉంటారు బావా?
ధూమ్రాలు, అల్లురమ్మ, సుంకులమ్మ.
చూడండి, ధూమురాలు అనే దేవత, సుంకులమ్మ, అల్లురవ్వ అనే దేవతలు అయితే అక్కడైతే ఉన్నారంట. చూడండి, ఈశ్వరుడు పార్వతి ఎంత బాగా సెట్ చేశారో. ఈ చిన్న గూడెమైనా కానీ చాలా బాగా చేసుకుంటున్నారండి వీళ్ళైతే. ప్రతి సంవత్సరం వీళ్ళు పూర్వం నుంచి చేసేదేనంట. అక్కడ
సంవత్సరం ఒకసారి జరిగేది.
చాలా వరకు అయితే బాగా డెకరేషన్ చేశారు. ప్రతి సంవత్సరం అంటే పూర్వం నుంచి వాళ్ళు పెద్దల పెద్దల కాలం నుంచి అయితే చేస్తూనే ఉంటారండి. వీళ్ళు కూడా మా పెద్దలు చేసే కాలం నుంచి నేనైతే చేస్తూనే ఉంటాను అని అంటున్నారు. చూడండి, మా వాళ్ళైతే ఈ డెకరేషన్ అయితే నలభై నలభై వేలు అయితే అయిందంటండి. కానీ వాళ్ళు మాకు ఒక నైట్కే కానీ వాళ్ళు సందాలు వేసుకుని అమ్మవారికి అయితే చాలా బాగా చేసుకుంటున్నారండి.
ఒక నైట్కే
అమ్మవారికి అయితే ఒక్కరైతే అమ్మ అమ్మవారిని అనగలుగుతాం కానీ ముగ్గురు కాబట్టి అమ్మవారిని అనాల్సి వస్తుందండి.
ఒక నైట్కే నలభై వేలు రూపాయలు కట్టినారు. సందా చేసుకొని.
మహానంది దగ్గర చెంచులక్ష్మి గూడెం అండి. చెంచు చెంచులక్ష్మి గూడెం దగ్గర అయితే ఈ కార్యక్రమం అయితే జరుగుతుందండి. అగ్నిగుండం కూడా మీకు చూపిస్తానండి. చూడండి చూడండి మేమైతే మొత్తానికైతే అక్కడ గుడి దగ్గరికి వెళ్ళి వెళ్ళి వచ్చామండి, చూసి వచ్చాము. అక్కడికి వెళ్ళాలంటే కిలో ఒక కిలోమీటర్ ఉంటుందండి. ఇక్కడ నుంచి వీళ్ళైతే ఈ బోనాలు వండిన తర్వాత ఇక్కడ నుంచి అయితే అక్కడికైతే వెళ్ళాలండి నడుచుకుంటా. అంటే కిలోమీటర్ నడచాలండి వీళ్ళందరూ ఇప్పుడు బోనాలు ఎత్తుకొని. చూడండి, మనకైతే బోనాలకైతే రెడీ అయిందండి. బోనాలు అయితే బోనం కుండ అయితే నైవేద్యం నైవేద్యం అయితే వండుతున్నారు, రెడీ చేస్తున్నారండి. చూడండి, చూడండి మొత్తం అయితే అంటుకున్న పొయ్యిల కింద అయితే అంటుకుంటుందండి. బోనాలు అయితే రెడీ అవుతున్నాయి. ఈ రెడీ అయినమ్మటే వీళ్ళకి అమ్మవారు అయితే వస్తుందంటండి. అమ్మవారు వచ్చినమ్మటే వాళ్ళు అమ్మవారు వచ్చినప్పుడు అక్కడ మీకు చూపించాను కదండి ఓంగుండము. ఆ ఓంగుండంలోకి బోనం ఎత్తుకొని ఓంగుండంలోకి అయితే వెళ్తారంటండి. అది కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను నేను, చూడండి.